Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. రోజు ఆ రోజు ఏం జరిగిందంటే, ఈ నెల నాలుగున అరే ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో పుష్ప టూ బెనిఫిట్ షో షోకు అల్లు అర్జున్ రాక కారుపైకి ఎక్కి అభివాదం, ఎగబడిన జనం, తొక్కిసలాటలో రేవతి మృతి, కొడుకు శ్రీతేజ్కు గాయాలు, ఇప్పటికీ కోమాలో వెంటిలేషన్ పైనే అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది జరిగింది, ఆ రోజు జరిగింది. ఆయన సినిమాకి వచ్చిండు, ఆయన వచ్చిండు, రష్మిక మేడం వచ్చింది, వాళ్ళ వాళ్ళ వచ్చిర్రు. మరి ఆ తర్వాత సినిమా చూసిర్రు, బాగుంది. కాకపోతే వెళ్ళిపోయింటే బాగుంటుండే. అభివాదం చేసిర్రు, అభివాదం చేస్తే వాళ్ళు ఖుషి అవుతారు అనుకున్నా. ఆయన మాత్రం అనుకున్నాడు ఇట్లా జరుగుతుందని, కానీ అది జరిగిపోయింది. కాబట్టి అభివాదం చేసుకోనికి, ఆ ర్యాలీ తీయనికి అలాంటి సిచ్యువేషన్స్ లేకుండా పర్మిషన్ లేదు కదా అక్కడ. పర్మిషన్ ఉండుంటే బాగుంటుంది. ఎందుకంటే అల్లు అర్జున్ సార్ మీరు సెలబ్రిటీ అబ్బా, Indian celebrity, pan India star మీరు, మీ ఫ్యాన్స్ మామూలుగా లేరు కదా. మరి అలాంటి ఫ్యాన్స్ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఎగబడతారు కదా. కాబట్టి మీరు కొంచెం ఇది ఆలోచన చేసింటే అయిపోతుండే. జరుగు ఇక్కడ జరగని జరిగిన ఘటన మాకు కూడా ఇబ్బంది, జరగకుండా ఉంటే బాగుంటుండే కదా. సో ఇక్కడ జరిగింది అది, ఇది పరిస్థితి చూడండి. సర్కారు నిర్లక్ష్యాన్ని వేరే వాళ్ళపై నెట్టేయ నెట్టాలని చూస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టు ప్రభుత్వ బాధ్యత బాధ్యత రాహిత్యానికి నిదర్శనం అని చెప్పేసి సినీ నటుడు నటులను కావాలని టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నాడు. చూడండి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇక్కడ కేంద్రం నుంచి నిధుల కోసం అని చెప్పేసి రేవంత్ రెడ్డి వెళ్ళిండు. నిధులు మీరు తీసుకురావాల్సిన నిధులు, కేంద్ర మంత్రిగా మీరున్నారు, అది తెలంగాణ మంత్రిగా ఉన్నారు, తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచిర్రు, తెలంగాణ ప్రజ ప్రజాప్రతినిధిగానే ఉన్నారు. కానీ మీరు తెలంగాణ కోసము మీరు తీసుకురావాల్సిన నిధుల కోసము ఇక్కడ ఒక రేవంత్ రెడ్డి ఆడ పోయి అడుక్కుంటున్నాడు. మీరు తీసుకురావాల్సిన నిధుల కోసం ఆడ అడుక్కుంటున్నాడు. మీరు వెళ్ళాల్సింది, మీరు అడగాల్సింది. ఇక్కడ మీరు కూడా ఉండాలి, మీరు కూడా ఉండాలి. ఎందుకంటే మీరు కూడా తెలంగాణ మంత్రే. తెలంగాణ ప్రజలు ఓటేస్తేనే గెలిచారు. తెలంగాణ ప్రజలు ఓటేయకపోతే మీరు గెలిచేవాళ్ళు కాదు. అది పరిస్థితి. మీరు కూడా ఇక్కడ ఉండి తెలంగాణకు నిధులు తీసుకురావాలి. ఇక్కడ అడుగుతున్నారు చూడండి, పైసలు, మా పైసలు మాకు మాకు ఇబ్బంది ఉంది అంటే ఇది నిజం. అరెస్టు అన్యాయం, సంబంధం లేని దాంట్లో అల్లు అర్జున్ను అరెస్టు చేశారు అని కేటీఆర్ అంటున్నాడు. హైడ్రా పేరుతో పేదల మరణానికి కారణమైన రేవంత్ను అరెస్టు చేయాలని వ్యాఖ్య. హైడ్రా పేరుతో పేదల మరణానికి కారణమైన రేవంత్ను అరెస్టు చేయాలని వ్యాఖ్య. గతంలో టీ టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ విషయంలో ఎంతమంది చనిపోయారు? ధరణి పోర్టల్ వల్ల ప్రతి కుటుంబంలో గొడవలైనాయి కదా, ప్రతి గొడవ ఏమంటారు అలాంటివి ఎన్నో విధ్వంసాలు జరిగినాయి కదా, గెట్టు పంచాలు ఎన్నో అయినాయి కదా, అందరూ చనిపోయారు కదా, దానికి కారణం ప్రభుత్వమే కదా. అప్పుడు ఎవరిని అరెస్ట్ చేయాలి?
ఇది ఆలోచన చేయండి. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ విషయంలో ఎంతమంది చనిపోయారు, విద్యార్థులు ఎంతమంది? ఈ యొక్క వరంగల్కు సంబంధించిన అమ్మాయి ఆమెకు ఉద్యోగం వస్తలే అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోలేదా? ఆమె మీద ఒక లవ్ అఫేర్ అని చెప్పేసి ఒక సీన్ క్రియేట్ చేయలేదా? నిజమా కాదా? ఆమె ఉద్యోగం రాకనే చనిపోయింది కదా, నిజమా కాదా? ప్రవళిక ఆమె పేరు గుర్తుందో లేదో మీకు. ఆమె మీద ఒక లవ్ అఫేర్ సృష్టించి పెట్టారు కదా వికారాబాద్కు చెందిన అబ్బాయి కోసము. చరిత్ర మర్చిపోలేం సార్, గతం మర్చిపోలేము. అన్నీ ఇక్కడ ఉన్నాయి సార్, ఎక్కడ పోలేవు. ధరణి పోర్టల్ వల్ల ఎంతమంది చనిపోయారు సార్? ఎంతమంది చనిపోయారు చెప్పండి? విద్యార్థులు ఎంతమంది చనిపోయారు? నిరుద్యోగులు ఎంతమంది చనిపోయారు? దానికి కారణం ఎవరు? ఇది కూడా ఆలోచన చేయాలి. అలా అని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలా చేసే పరిస్థితి ఉండకూడదు. ఇక్కడ అరెస్టు అన్యాయం అని చెప్పడంతో పాటు వాళ్ళకు అండగా నిలిచే విధంగా మీరు ఉంటే బాగుంటుండే. వాళ్ళని ఒక్కసారి పరామర్శించి వచ్చినా అని బాగుంటుండే. ఆ పిల్లగాన్ని కూడా ఇప్పటివరకు చూస్తలేరు. ఇక్కడ సార్ని అరెస్ట్ చేయడం మాత్రం మీరు ఖండిస్తున్నారు. సార్, మీరు తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచింది సార్, తెలంగాణ ప్రజల కోసం మీరు కూడా అండగా నిలబడండి ప్లీజ్. పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది పరిస్థితి.